Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా హగ్గయి గ్రంథము రెండో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు ముద్ర ఉంగరముగా నిన్ను చేయను గాక. ముద్ర ఉంగరం అనగా ఒక ముఖ్యమైన వ్యక్తిగా దేవుడు నిన్ను చేసి, ఒక అధికారిగా దేవుడు నిన్ను నిలబెట్టి ఉన్నత స్థాయిలో ఉంచునుగాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మరి నేనే పాటి వాడినండి, నేను చాలా చిన్న వ్యక్తిని, మరి నేను పెద్దగా చదువుకోలేదు, నేను పేద కుటుంబంలో ఉన్నాను, లేదా నాకు అంత టాలెంట్ లేదండి, నేను బలహీనమైన వ్యక్తిని అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వచనాన్ని చూసుకున్నట్లయితే హగ్గయి గ్రంథము మరి జెరుబ్బాబెలుతో మాట్లాడుతా ఉన్నాడు దేవుడు. జెరుబ్బాబెలు, నువ్వు నిరుత్సాహపడకు, ఆ దినమున నేను నిన్ను ముద్ర ఉంగరంగా చేస్తాను, ఒక ముఖ్యమైన వ్యక్తిగా నిన్ను నేను చేస్తాను, నీ ఎదుట ఉన్న ఆ సింహాసనములను నేను పడేస్తాను, ఆ రాజ్యములను కూల్చుతాను, నిన్ను నేను గొప్ప వ్యక్తిగా నేను చేస్తానని దేవుడు మరి జెరుబ్బాబెలుతో మాట్లాడుతున్నాడు. ఈ హగ్గయి గ్రంథాన్ని మనము జాగ్రత్తగా ఆలోచన చేస్తే మరి జెరుబ్బాబెలు యూదా దేశంలో అధికారిగా ఉన్నాడు, ప్రధాన యాజకునిగా యెహోషువ ఉన్నారు. మరి జనాలందరూ కూడా నిరుత్సాహంలో ఉన్నారు. మందిరం కూల్చబడ్డది, వీళ్ళందరూ కూడా చెరలో ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. ఇప్పుడిప్పుడే మరి యూదా దేశానికి వస్తున్నారు, కానీ పడిపోయిన ఆ మందిరాన్ని చూసి నిరుత్సాహపడతా ఉన్నారు. మరి జనాలు కూడా ఎవరు కూడా మందిరం కట్టడానికి ఆలోచన చేయట్లేదు, కానీ తమ సొంత ఇల్లు కట్టుకోవడానికి ఆలోచన చేస్తా ఉన్నారు. అప్పుడు హగ్గయి ప్రవక్త, మీరు సమయం ఇంకా రాలేదని మీ సొంత పనుల మీదనే ఆలోచన చేస్తున్నారు, కానీ దేవుని కార్యాల మీద మీరు ఆలోచన చేయట్లేదు. ఈ మందిరాన్ని కట్టండి అని దేవుడు ప్రేరేపించినప్పుడు జనాలంతా కూడుకొని రాజుతో మాట్లాడి, దర్యావేషుతో మాట్లాడి, మరి తర్వాత ఎరు జెరుబ్బాబెలు మరి ముందడుగు వేస్తూ, యెహోషువ మరి ప్రధాన యాజకుడు వాళ్ళు ముందుకెళ్తూ మందిర నిర్మాణానికై వాళ్ళు ముందడుగులు వేస్తుండగా కొంతమంది జనాలు అక్కడ ఉన్న వాళ్ళు, ఇప్పుడు కట్టే ఈ మందిరం ఏ పాటిది, సొలొమోన్ సమయంలో కట్టిన మందిరం గొప్పది కదా అని రెండో అధ్యాయంలో మొదటి ఐదు వచనాల్లో మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు హగ్గయి ప్రవక్త దేవుని వాక్యంతో ప్రజల్ని మళ్ళీ బలపరుస్తున్నాడు. మీరు ధైర్యముగా ఉండి పని జరిగించండి, నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనక భయపడకుడి, మీరు ముందుకు వెళ్ళండి, నేను మరొకసారి అన్యజనులందరినీ కూడా కదిలిస్తాను, వారి యొక్క ఇష్ట వస్తువులు అన్నీ కూడా తేబడతాయి, వెండి బంగారము నాదే అని దేవుడు హగ్గయి ప్రవక్త ద్వారా ఎంతో చక్కటి మాటలు సెలవిస్తున్నాడు.
మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏమి కట్టాలని ఆశిస్తున్నావు? ఏమి చెయ్యాలని నీవు కోరుకుంటా ఉన్నావు? దేవుడు నీకు తోడుగా ఉంటే నీవు దాన్ని చేయగలవు. ప్రభు సహాయం ద్వారా నీవు దాన్ని సాధించగలవు. ఆయన ఆత్మ మన మధ్యలో ఉంది గనక మనము గొప్ప కార్యములు చేయగలము. దేవుడు మనకు సహాయం చేస్తాడు. జెరుబ్బాబెలు వలె మరియు ప్రధాన యాజకుడైన యెహోషువ వలె దేవుని మీద ఆధారపడాలి. దైవవాక్యమును తీసుకొని ఎంతో ఉత్సాహంతో, ప్రోత్సాహంతో, ధైర్యంగా ముందడుగులు వేస్తే దేవుని యొక్క కార్యాలను కూడా మన జీవితంలో చూస్తాము. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, ధైర్యపరచండి. వారు ఏది చేయాలనుకుంటున్నారో, ఏ కార్యం ద్వారా మరి గొప్ప కార్యములు చేయాలని ఆశపడతా ఉన్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. మరి నీ సేవలో వాడుకోండి. నీ చేతిలో బలమైన పనిముట్లుగా వారు ఉండునట్లు సహాయం చేయండి. వారి ద్వారా గొప్ప కార్యములు జరిగించండి. నీ ఆత్మను వారి మధ్యలో ఉంచి బలమైన గొప్ప కట్టడములు కట్టడానికి సహాయం చేయండి. గొప్ప ఉన్నత స్థితిలో వారిని ఉంచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.